Welcome to GK News 9. నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ 134వ జయంతి శుభాకాంక్షలతో అన్నదాన కార్యక్రమంలో కరీంనగర్లోని అంబేద్కర్ నగర్ 2లో Ramagundam circle inspector of police Tangella Praveen Kumar మరియు వారి సోదరులు, 24వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ మరియు అంబేద్కర్ సంఘం నాయకులు తంగెళ్ల కిరణ్ కుమార్ టిల్లు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ హాజరై అన్నదాన కార్యక్రమంను ప్రారంభించారు. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు కొరవి అరుణ్ కుమార్, ఎస్టీ సెల్ జిల్లా అధ్యక్షులు శ్రావణ్ నాయక్, తాజా మాజీ corporator Kurra Tirupati, urban bank director Sagar, minority నాయకులు ఎండి అక్బర్, సదర్ సాబ్, ఖాజా అంజాద్ సాదిక్, తూమ్ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
మొదటగా జై భీమ్. ఈరోజు ఎంతో మంచి పండుగ పర్వదినం. మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134 జయంతి పురస్కరించుకొని ఆదర్శ నగర్ బోర్డు దగ్గర మన తంగెళ్ల కిరణ్ గారి ఆధ్వర్యంలో మరియు ప్రణయ్ గారి ఆధ్వర్యంలో ఈడ వారి పేరున అన్నదాన కార్యక్రమం, అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇప్పుడే కాదు, ఈయన ఏది కానీ అంటే ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు కానీ మహనీయులది, మేధావులది జన్మదినమే కానీ వర్ధంతి కానీ, అదేవిధంగా వీళ్ళ నాన్నగారిది కానీ ఆ కార్యక్రమంలో పాల్పంచుకుంటూ అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది మొదటగా ఆయనకు అభినందనలు తెలియపరుస్తున్నాము. ఎందుకంటే ఈ రోజుల్లో ఏదో వాడు ఇంత చేసుకుందామని అంటోళ్ళు కానీ ఈయన పూర్తి స్థాయిలో స్వచ్ఛందంగా మంచి మనసుతోటి, మనస్సాక్షిగా, మంచి ఆలోచనతోటి ప్రతి ఒక్కరికి ఇంత ఆకలిని అనుభవించే వాళ్ళకి అన్నం పెట్టాలని ఒక తపనతోటి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసేలో మన తంగెళ్ల కిరణ్ గారు ఉంటారు. ఇక ముఖ్యంగా ఈరోజు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మంచి ప్రపంచ మేధావి, గొప్ప మహనీయుడు. అతను ఆ నిర్మించిన రాజ్యాంగ ప్రకారమే ఈరోజు వారి అడుగుజాడల్లో వాళ్ళు చెప్పిన విధి విధానాల ప్రకారమే నడుస్తుంది. ఆ ప్రకారంగా పరిపాలన ఉంది కాబట్టి ఈరోజు స్వేచ్ఛగా హక్కులతో మనం కలిగి ఉంటున్నాం. కానీ కొంతమంది దుష్టశక్తులు ఈ ప్రజా ఆరోగ్య ప్రజల మన రాజ్యాంగాన్ని, రాజ్యాంగ స్ఫూర్తి దెబ్బతీస్తూ మన ప్రజాస్వామ్య హక్కులు కాలరాస్తూ కొన్ని విద్వేషాలు సృష్టించే విధానంలో కొంతమంది పోతూ ఉన్నారు. అది ఎప్పటికీ సమంజసం కాదు. వారికి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ మహనీయుని ఆలోచన విధానాలను కానీ, వీరి ఆశయాలు కానీ మున్ముందు భావి తరాలు కానీ, భవిష్యత్ విధానాన్ని కానీ మన వంతు కర్తవ్య బాధ్యత పిల్లలకు పెద్దలకు తెలియపరచుకుంటూ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన మన తంగెళ్ల కిరణ్ గారికి మరియు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అరుణ్ గారికి మరియు శ్రావణ్ నాయక్ గారికి మరియు వివిధ హోదాలో పనిచేస్తున్న విద్యాసాగర్ గారికి, పార్టీ శ్రేణులకు, వివిధ హోదాలో కాంగ్రెస్ పార్టీ కల్లే కాకుండా వివిధ పార్టీల నుంచి కూడా హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈరోజు ప్రపంచ మేధావి భారతరత్న గౌరవ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 135వ జన్మదినాన్ని పురస్కరించుకొని 24వ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు తంగెళ్ల కిరణ్ గారు, అదేవిధంగా అంజద్ గారు మరియు విజయసాగర్ గారి నేతృత్వంలో ఇక్కడ ఆదర్శ నగర్ బోర్డు దగ్గర అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తను రచించిన రాజ్యాంగం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఒక స్ఫూర్తిదాయకంగా ఉండు ప్రపంచ అగ్రదేశాలలో ఇవాళ భారతదేశం ఉన్నదంటే దానికి కారణం రాజ్యాంగం. అటువంటి రాజ్యాంగాన్ని మనకు అందించిన మహా వ్యక్తి, గొప్ప దార్శనికుడు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇలాంటి అనేక సేవా కార్యక్రమాలు ఇవాళ దేశవ్యాప్తంగా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇట్లాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు జిల్లా కాంగ్రెస్ ఎస్సీ తరఫున నాయకులను అభినందిస్తూ, ఇదే స్ఫూర్తి కొనసాగిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఈ దేశానికి దశ దిశ నిర్దేశం చేసిన వ్యక్తి, ఆయన ఆలోచనలతో ఈ దేశాన్ని ముందుకు కొనసాగేలా అందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఉన్నాను. కొరివి అరుణ్ కుమార్, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ ఎస్సీసీఎల్ అధ్యక్షులు.
నేడు ఆదర్శ్ నగర్ బోర్డు వద్ద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నేడు తంగెళ్ల కిరణ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. అన్ని దానాల కన్నా అన్నదానం ముఖ్యమన్నారు. ఈ రోజున వారు మాకు కల్పించిన రాజ్యాంగంలో హక్కుల వలన, రిజర్వేషన్ వల్ల వారి అన్నగారు సీఐగా ఉన్నారు, మా మిస్సెస్ ఈరోజు జాబ్ చేస్తూ ఉంది. అంటే ఆనాడు వారు పెట్టిన భిక్షే మేము ఈరోజు 10 మందికి సాయం చేయగలుగుతున్నామన్నా, అన్నదానం చేయగలుగుతున్నామన్నా వారు ఆ రోజు రాజ్యాంగంలో రాసినటువంటి రిజర్వేషన్లు కావచ్చు, సమాన హక్కులు కావచ్చు. కాబట్టి వారి జన్మదినాన్ని పురస్కరించుకొని మంచి కార్యక్రమం చేసిన వారికి, అంజద్ అన్నగారికి, అన్నగారికి, వారి మిత్ర బృందాలందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని మన ఆదర్శనగర్ బోర్డు కాడ 24వ డివిజన్ దగ్గర అన్నదానం చేస్తున్న మన తంగెళ్ల కిరణ్ మన మిత్రుడు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం ఒక వ్యక్తి గురించి కాదు, ఒక మహా మేధావి జయంతి పురస్కరించుకొని ఆయనే మహనీయుడు, భారత రాజ్యాంగ భారత రత్న విద్యావేత్తన పొందిన వ్యక్తి, 32 డిగ్రీలు సంపాదించిన వ్యక్తి ఆయనే మన డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని ఈరోజు ఆదర్శ నగర్ బోర్డు ఎదురుగా అంబేద్కర్ నగర్ 24వ డివిజన్లో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఆయనే సూచిక మేరకు ఆయన చెప్పే మహనీయుని మాటలు విధానంగా మూడు విధాలుగా చెప్పిండు ఆయన. ఒకసారి బోధించు, సంవిధించు సంవిధానించు అనే విధంగా మూడు శ్లోకాలుగా విభజించిండు. అదే క్రమంలో మేము ఆయన చూపెట్టిన మార్గంలో మేము నడుస్తున్నాము. అదే విధంగా గత సంవత్సరంలో 195 ప్రపంచ దేశాలలో ఆయన జయంతి నిర్వహించారు. అది యునైటెడ్ నేషనల్లో.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ సంవత్సరం జయంతి సందర్భంగా అంబేద్కర్ రోజు డాక్టర్ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మన 24వ డివిజన్ అంబేద్కర్ నగర్లో అంబేద్కర్ జన్మదిన సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిజంగా అంబేద్కర్ నగర్ అంటే అంబేద్కర్ వాసులే ఉన్నారు కాబట్టి ఆయన స్ఫూర్తితోని రేపు రాబోయే కాలంలో అంబేద్కర్ ఆశయాల్ని మేము శిరసావహిస్తూ నేటి తరానికి కాకుండా రాబోయే తరానికి అంబేద్కర్ గురించి వివరిస్తూ ఆయన చేసిన కార్యక్రమాల్ని 10 మందికి తెలియజేస్తూ 10 మందికి పాటించే విధంగా కార్యక్రమాలు చేస్తుంది.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.